హలో ఎవ్రీవన్, ఈరోజు మనం స్వర్గం నరకం గురించి తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు కదా, స్వర్గంలో అన్నీ సుఖాలే, నరకంలో అన్నీ కష్టాలే. ఈ కథ ఆ విషయానికి సంబంధించిందే. రామాపురం అనే ఊరిలో సావిత్రమ్మ అనే వృద్ధురాలు ఉండేది. ఆవిడ ఎల్లవేళలా హరినామస్మరణ చేసుకుంటూ దేవుణ్ణి భక్తితో పూజించేది. జంతువుల పట్ల ప్రేమను చూపించేది. ఎన్నో మంచి పనులు చేస్తూ ఉండేది. ఒకరోజు ఆమె మరణించింది. ఆమెని తీసుకువెళ్ళటానికి యమధర్మరాజే స్వయంగా వస్తాడు. సావిత్రమ్మ యమధర్మరాజుని అడుగుతుంది, నేను స్వర్గానికి వెళతానా లేక నరకానికి వెళతానా అని అడుగుతుంది. మీరు చాలా మంచి పనులు చేశారు, అందువలన మిమ్మల్ని స్వర్గం నరకం కాకుండా ఏకంగా వైకుంఠానికే తీసుకువెళ్తానని యమధర్మరాజు అంటాడు. ఆమె సంతోషంతో యమధర్మరాజుకి కృతజ్ఞతలు తెలుపుతుంది. కానీ ఆమె ఇలా అంటుంది, నేను ఒకసారి స్వర్గాన్ని నరకాన్ని చూడాలి అనుకుంటున్నాను అని. మీరు మంచి కర్మలు చేశారు, అందుకని మీ కోరిక నెరవేరుస్తాను అంటాడు యమధర్మరాజు. తరువాత ఆమెను స్వర్గం నరకము చూపించి వైకుంఠానికి తీసుకువెళ్తాడు. వాళ్ళు ముందు నరకానికి వెళ్తారు. అక్కడ కొంతమంది తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు, గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వృద్ధురాలు, మీకు ఈ అవస్థ ఎందుకు వచ్చింది అని అడుగుతుంది. శరీరాన్ని విడిచి ఇక్కడికి వచ్చాక తినడానికి ఏమీ లేదు, చాలా ఆకలి వేస్తుంది అని చెబుతారు. ఇంతలో ఆమె పెద్ద డేషాను చూస్తుంది. చాలా ఎత్తులో ఉంటుంది. ఒక పెద్ద గరిటె కూడా దానికి వేలాడుతూ ఉంటుంది. అందులో నుంచి మంచి మంచి వాసనలు వస్తూ ఉంటాయి. వృద్ధురాలు అది ఏమిటి అని అడుగుతుంది. అది పాయసంతో నిండి ఉన్న పాత్ర అని అతను చెప్తాడు. కానీ మేము తినలేము, ఎందుకంటే అది చాలా ఎత్తులో ఉంది, మాకు అందదు అని చెప్తారు. ఇది విని ఆమె చాలా బాధపడుతుంది. తినడానికి ఉండి కూడా వీళ్ళు ఆకలితో బాధపడుతున్నారు, దేవుడు వీళ్ళకి ఇదే శిక్ష వేశాడేమో అనుకుంటుంది. తరువాత యమధర్మరాజు ఆమెను స్వర్గం వైపుకు తీసుకువెళ్తాడు. స్వర్గంలో అందరూ చక్కగా నవ్వుతూ సంతోషంగా ఉంటారు. వాళ్ళని అలా చూసి ఆమె కూడా సంతోషిస్తుంది. అక్కడ కూడా నరకంలో లాగానే ఒక పెద్ద డేషా కనిపిస్తుంది. ఒక పెద్ద గరిటె కూడా వేలాడుతూ ఉంటుంది. వృద్ధురాలు అందులో ఏముంది అని వాళ్ళని అడుగుతుంది. అక్కడి వారు అందులో రుచికరమైన పాయసం ఉందని చెబుతారు. అప్పుడు వృద్ధురాలు అంటుంది, అంత ఎత్తులో ఉన్నదానిని మీరు అందుకోలేరేమో, మరి మీరు పాయసం ఎలా తింటారు, ఆకలితోనే ఉంటున్నారా అని అడుగుతుంది. స్వర్గంలోని వారు అంటారు, అది ఎత్తులో ఉంటే ఏమైంది, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, వాటిని కొట్టి మేము నిచ్చెన తయారు చేసుకున్నాము, దాని సహాయంతో డేషా పై వరకు వెళ్ళి కడుపు నిండా పాయసం తింటాము అని చెప్తారు.
ఇది విని వృద్ధురాలు యమరాజుతో అంటుంది, భగవంతుడు స్వర్గం నరకం అనేవి మనిషి చేతికే ఇచ్చాడు. వారి ఇష్టానుసారం స్వర్గం నరకం అనేవి చేసుకోవచ్చు. భగవంతునికి మనుషులందరూ సమానమే, ఎవరిని వేరుగా చూడడు. అందరికీ ఒకేలాంటి పరిస్థితిని ఇచ్చాడు. నరకంలో కూడా చెట్లు ఉన్నాయి, కానీ అక్కడి వారు బద్ధకం చేత ఏ పని చెయ్యక పాయసం తినలేకపోతున్నారు. అందుకే ఆకలితో అవస్థపడుతున్నారు. ఎవరైతే కష్టపడతారో వారికే సుఖం ఉంటుంది. స్వర్గంలోని సుఖాన్ని నరకంలోని కష్టాన్ని పట్టించుకోకుండా కర్మానుసారం కష్టపడితే భగవంతుడు ఎప్పుడూ వారికి అండగా ఉంటాడు. కష్టానికి తగ్గ మంచి ఫలితం ఇస్తాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ప్లీజ్.